దక్షిణ కాశీగా వెరజిల్లుతున్న శైవక్షేత్రం ఈ srikalahasti. ప్రాణులన్నీ నా చెంతనే చేరును అని చాటి చెప్పే పరమేశ్వరుని లీలలు ఈ కాళహస్తి. సాలిపురుగు, పాము, ఏనుగు భక్తికి తార్కాణం ఈ కాళహస్తి. బ్రహ్మదేవుడికి జ్ఞానాన్ని ఉపదేశించిన శైవక్షేత్రం ఈ కాళహస్తి. స్వర్ణముఖి నది తీరమున వాయులింగముగా అవతరించిన srikalahasti ఈశ్వరుని ఆలయమే ఈ srikalahasti. చూశారు కదా srikalahasti పరిసరాలని ఎంత అందంగా మనకు కనిపిస్తుంది, గోచరిస్తుంది. భక్త కన్నప్పకు మోక్షాన్ని ప్రసాదించిన జంగమయ్య ఆలయమే ఈ కాళహస్తి. రాహు కేతు పూజలు చేసే శైవక్షేత్రమే ఈ కాళహస్తి. అలాంటి శైవక్షేత్రములో పరమేశ్వరుని కొలువులో మనం నిల్చున్నాం. మనం ఆలయం లోపల వీడియో తీయడానికి అనుమతి లేదు కారణంగా ఈ ప్రాంగణాన్ని మనకు చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత అందంగా ఉందో. అయితే ఆలయంలో చాలా ఆత్మశుద్ధి గల జ్ఞానులు సృష్టించిన శివలింగాలు ఎన్నో ఉన్నాయి. అవి వెళ్ళి చూడవలసిందే. అన్ని అపురూపమైన శివలింగాలు అక్కడ గోచరిస్తుంటాయి. అయితే మనం అన్న ప్రసాదానికి వెళ్తున్నాం. చూడండి. om namasivaya, om namasivaya, om namasivaya,
om namasivaya, om namasivaya, om namasivaya. Hara Hara Shankara నమ శివాయ, శంభో శంకర నమ శివాయ.
సాంబ శంకర నమ శివాయ. హర హర శంకర నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీకాళహస్తీశ్వర నమ శివాయ. శ్రీకాళహస్తీశ్వర నమ శివాయ. హర హర శంకర నమ శివాయ. శంభో శంకర నమ శివాయ. హర హర శంకర నమ శివాయ. హర హర శంభో నమ శివాయ. శ్రీకాళహస్తీశ్వర నమ శివాయ. శ్రీకాళహస్తీశ్వర నమ శివాయ. శివ శివ శంకర నమ శివాయ. ఓం నమో శ్రీకాళహస్తీశ్వర నమో నమః. ఓం నమో నమః. శ్రీకాళహస్తీశ్వర నమో నమో నమ శివాయ. om namasivaya. om namasivaya. om namasivaya.
ఈ విధంగా మన kalahasti ప్రయాణం సాగింది. సర్వే జన సుఖినో భవంతు.